అందరికీ నమస్తే, నా పేరు కాజా హుస్సేన్, మీరు చూస్తున్నారు kranthikiranam. దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి వెల్దుర్తిలో ఇంకా శ్మశాన వాటికకు స్థలాలు లేవనేది ఎంత బాధాకరమైన విషయమో మనం ఈరోజు తెలుసుకోవాలి. మరి నామదారులు అనే వాళ్ళు చాలా ఉపకులాలు, కులాలు, ఉపకులాలు కూడా ఉన్నాయి. మరి నామదారులలో వచ్చేపాటికి మరి కురువోళ్ళు, తెలుగోళ్ళు, అనకలోళ్ళు, దాసరి, బోయ, ఉప్పరి, మరి బీసీ వర్గానికి సంబంధించినటువంటి చాలామంది కూడా ఈ నామదారుల వర్గానికి వస్తారు. మరి ఇంతమంది నామదారులు వెల్దుర్తిలో మరి బీసీ కులాలు ఎంతో పట్టున్నటువంటి కులాలు, అట్లాగే ఓటు బ్యాంకుగా చూసినా కూడా చాలా పవర్ఫుల్ కలిగినటువంటి ఉపకులాలు, కులాలు ఉన్నాయి. మరి ఇంతమంది వెల్దుర్తిలో కొన్ని దశాబ్దాలుగా ఉన్నా కూడా నేటికి మరి శ్మశాన వాటికను ఏర్పాటు చేసుకోలేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. మరి ప్రస్తుతం చూస్తే ఈ నామదారులకు కనీసం శ్మశాన వాటిక అనేది లేదు. ఉన్నటువంటి శ్మశాన వాటికలో ఏముందయ్యా అంటే అది మన సొసైటీ ఆఫీస్ వెనకల వంకన ఆనుకొని ఉంది. అది వచ్చేసి సర్వే నెంబర్ 260, 61, 62గా ఉంది. మరి ఇది అఫీషియల్గా మనం చూసినామంటే ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలం, గవర్నమెంట్ తోపుగా ఉంది, సర్కారు తోపుగా ఉంది, రోడ్డుగా ఉంది. మరి దీంట్లో కూడా వీళ్ళు ఎవరైతే ఈ నామదారులు ఉన్నారో వాళ్ళ పార్థివ దేహాన్ని అక్కడ పూడ్చడం జరుగుతుంది. ఇది కూడా ఇల్లీగలే, ఎందుకంటే ఎటువంటి అనుమతులు లేవు. అనుమతులు లేనటువంటి ప్రభుత్వ స్థలాలలో వీళ్ళు ఎందుకని ఇన్ని రోజులైనా కూడా అనుమతి తీసుకోలేదు? ఇన్ని కులాలు ఉన్నాయి, ఇన్ని ఉపకులాలు ఉన్నాయి. మరి వీళ్ళందరూ కలిసి ప్రభుత్వానికి ఒక అర్జీ పెట్టుకొని ఏదైతే ఈ నామదారుల శ్మశాన వాటిక అనేది ఒకటి ఏర్పాటు చేసుకోలేకపోవడం అనేది ఎంత బాధాకరమైన విషయం. కొన్ని కోట్ల రూపాయల పెట్టి మీరు ఇల్లు కట్టించుకున్నా కూడా చనిపోయిన వాళ్ళని అక్కడ ఆ ఇంట్లో పూడ్చారు కదా, తీసుకెళ్ళి శ్మశాన వాటికలో పూడుస్తారు. ఎందుకని? మరి ఇన్ని కోట్ల రూపాయలు నువ్వు సంపాదించినా, ఎన్ని లక్షల రూపాయలు సంపాదించినా చివరి మజిలీ అనేది శ్మశాన వాటికనే. మరి ఇన్ని రోజులుగా, ఇన్ని దశాబ్దాలుగా మరి ఒక్క శ్మశాన వాటికని ఇంతమంది కులాలు నిర్మించలేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి ఈరోజు చూస్తే ఏదైనా చనిపోయిన వాళ్ళని ఇప్పుడు ప్రస్తుతం పోయి అక్కడ దహన ఏదైనా దాపరికం చేద్దామని పోతే తవ్వే కొద్దీ ఏమవుతున్నాయంటే లోపల పాత శవాలు బయటకు వస్తున్నాయి. అంటే పార్థివ దేహాలు బయటకు వస్తున్నాయి. అంటే వాళ్ళకు ఎక్కడ పూడ్చాలో కూడా అర్థం కావడం లేదు. ఒకరి మీద ఒకరు పూడ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు కొత్తగా చనిపోయిన వాళ్ళు పాత వాటిలో పోయి పూడ్చాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ సమస్య చాలా బాధగా ఉంది, ఈ సమస్య చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి చాలామంది మనకు తెలియజేస్తున్నారు. మరి ఎందుకని ప్రభుత్వానికి ఒక అర్జీ పెట్టుకొని వారికి సంబంధించినటువంటి నామదారుల శ్మశాన వాటికని నిర్మించుకుంటే మనకు బాగుంటుందని చెప్పి, కనీస వసతులు కూడా లేవు.
శ్మశాన వాటిక లేదు. అట్లాగే కనీసం కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్లు కూడా లేవు. ఇంత దుర్భరమైన పరిస్థితి ఎందుకు వచ్చింది ఈ నామదారులకి? ఎందుకు వీళ్ళు ప్రశ్నించడం లేదు? ఎన్ని ప్రభుత్వాలు మారినాయి, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా అవి మాకు శ్మశాన వాటిక కావాలని ఎందుకు అడగడం లేదు? ఇన్ని కులాలు, ఇన్ని ఉపకులాలు, ఇంత ఓటు బ్యాంకు పెట్టుకొని కూడా ఎందుకు అనేది శ్మశాన వాటిక తీసుకోవడం లేదని చెప్పి మేము kranthikiranam తరపున మిమ్మల్ని అడుగుతున్నాం. ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు కానీ అడిగినప్పుడు చూద్దాం చేద్దాం అంటున్నారు కానీ ఎవరు కూడా శ్మశాన వాటికను నిర్మించడానికి ముందుకు రావడం లేదు. మరి ప్రస్తుతం అయితే ఏదైతే శ్మశాన వాటిక ఉందో అది అఫీషియల్గా లేదు, అది ప్రభుత్వ హ్యాండోవర్లో ఉంది, గవర్నమెంట్ తోపుగా ఉంది, సర్కారు తోపు అని చూపిస్తుంది. ఈ సర్వే నెంబర్లు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. వీరికి ఎటువంటి నిర్మాణం అనేది, ఎటువంటి అనుమతులు అనేటివి లేవు. శ్మశాన వాటికకు కూడా అనుమతులు కావాలి. మరి అనుమతి లేని శ్మశాన వాటికలో మీరు ఈ విధంగా పూడ్చడం కూడా చట్టపరమైన నేరమే. కాబట్టి అందరూ ఐకమత్యం లేకపోవడం మెయిన్. ముఖ్యంగా ఏంటంటే ఇన్ని కులాలున్నా కూడా ఈ నామదారులలో ఐకమత్యం లేకపోవడమే ఇది దీనికి ప్రధాన సమస్య. కేవలం ఆ రోజు చనిపోయినప్పుడు మాత్రమే స్పందిస్తున్నారు కానీ తర్వాత ఎవరు పట్టించుకోవడం లేదు. అక్కడ పోయి ముక్కు మీద వేలేసుకొని అక్కడ ఈ విధంగా ఉంది ఆ విధంగా ఉందని ఆ రోజు చర్చించుకుంటున్నారే కానీ తర్వాత ఎందుకు ఎవరు పట్టించుకోవడం లేదు. అవు పోయి మాకు కావాలి శ్మశాన వాటిక కావాలని బలంగా ఎందుకు ఇన్ని సంవత్సరాల నుంచి దశాబ్ద చరిత్ర కలిగినటువంటి వెల్దుర్తిలో నామదారులకు కనీసం శ్మశాన వాటిక లేదనేది ఎంత సిగ్గుచేటో మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా స్పందించి అందరూ ఏకమై బలంగా మీరు అడిగితే ప్రభుత్వాలు స్పందించి మీకు స్థలం కేటాయిస్తారని చెప్పి మేము kranthikiranam తరపున ప్రజల తరపున తెలియజేస్తాం. నమస్తే, నేను మీ కాజా హుసేన్.
అర్థమైతలేదు సార్. బాగా అందరూ చెప్తారు ఉత్తుత మాటలే. ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా కొంచెం మీకు నమస్కారం. సచ్చిన శవాన్ని కూడా కొంచెం మంచి కూడా అట్లా చూడాలి సార్ మమ్మల్ని. అందుకోసం మేము ఈ పొద్దు గట్టి పట్టు పట్టుకోం సార్, ఇడిచిపెట్టాం మేమైతే. మాకు మాత్రం ఖచ్చితంగా కావాలా. ఈ శ్మశానం చాలా ఇబ్బందికరం ఉంది సార్. శ్మశానం ఆనుకొని ఉండే మా ఇండ్లు కూడా ఇంత గలీజులో చూడలేక చాలా ఇబ్బందికరం ఉంది సార్ మాకు.
కాంపౌండ్ చుట్టూ కాంపౌండ్ కట్టి ఇక్కడ నీళ్ళ ట్యాంక్ పెడితే శవాల్ని దాపరం చేసి వచ్చినాక ఇక్కడ కాళ్ళు మగాలు కడుక్కోవాలా అందరూ. మళ్ళా దానికి ఇబ్బంది అయిపోయింది. డ్రమ్ములు పెట్టుకొని నీళ్లు పోసుకొని శవాన్ని పూడ్చి కాళ్ళు కడుక్కుంటున్నాం సార్. మాకు అదొక్కటి సాయం చేయాలి సార్. చుట్టూ కాంపౌండ్ కట్టాలా, నీళ్ళ ట్యాంక్ కట్టాలా, ఈ రోడ్డు కరెక్ట్ గా చేయాలా, ఆడపిల్లలకు బాత్రూములు కట్టాలా సార్.
మరి ప్రభుత్వాన్ని అడిగారా ఈ విషయం?
అడిగినాం సార్, మమ్మల్ని పట్టించుకోవడం లేదు సారు, పట్టించుకోవడమే లేదు అస్సలు.
చేస్తామన్నారు. 5 ఏళ్ళ కిందట చేస్తామన్నారు, ఈడ కట్టిస్తామన్నారు మాకు బెడ్రూమ్లు.
పెద్ద ఆఫీసర్ల వరకు పోయినాం, మున్సిపాలిటీ ఆఫీస్ వరకు పోయినాం, పట్టించుకోవడం లేదు సార్ మమ్మల్ని.
ఈ మాట తర్వాత.
మీరు ఇది ఒకటి సాయం చేయండి. కూలిపోతే జీవించాలా, లేకోకుంటే లేదు సార్. మా బతుకు చాలా బీదలం సార్ మేము. ఇది సాయం చేస్తే మాకు అదే చాలు సార్. చుట్టూ కాంపౌండ్, బాత్రూము, ఈ నీళ్ళ ట్యాంకి, ఈ రోడ్డు కరెక్ట్ గా చేయాలా సార్. ముసలోళ్ళం పోలేకుండా ఉండం సార్. పాములు తేళ్ళు ఉండయి సార్, పెద్ద పెద్ద పాములు ఉండయి. అదొక్కటి సాయం చేయండి సార్.
చనిపోయినప్పుడన్నా మమ్మల్ని సుఖంగా చనిపోనివ్వండి అని చెప్పి వీళ్ళందరూ అడుగుతున్నారు. ప్రభుత్వాలు ఖచ్చితంగా స్పందించి వీళ్ళ సమస్యను తెలియజేయాలని చెప్పి kranthikiranam తరపున మీ కాజా హుసేన్.